Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు సభకు దొంగచాటుగా వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి సభలోకి రాకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నలు అడగటానికి కొన్ని ప్రశ్నలు నోట్ చేయించి మరీ ఆ సమయానికి లేకుండా వెళ్ళిపోతున్నారు. ఈ విషయమై మరి సభాపతి Ayynnapatrudu ఈ రోజున ఆ ఏడుగురి ఎమ్మెల్యేలు ఎవరైతే వచ్చి సంతకం పెట్టి ప్రశ్నలు అడిగి లేకుండా వెళ్ళిపోతున్నారో వాళ్ళ పేర్లు సభలో చదివి వినిపించి మరీ వాళ్లకు పెద్ద క్లాసే ఇచ్చాడు. ఇలా చేయటం ఏమంత శోభస్కరంగా ఉంటుంది? మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ఈ నియోజకవర్గం ప్రజలు సిగ్గుతో తల వంచుకునేలాంటి పని ఇది అన్నట్టుగా అర్థం వచ్చేటట్టుగా ఆయన చెప్పారు. ఇలాంటిది ఎమ్మెల్యేలు ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే వాళ్ళకు కూడా ఒక స్థానం ఇక్కడ కేటాయించబడి ఉంటుంది. వచ్చి అందులో కూర్చుంటే ఎవరైనా కొడతారా, తిడతారా? వచ్చి ప్రశ్నలు అడగదలుచుకున్నప్పుడు అడిగేది. ఇక ఇటువైపున్న నూట అరవై నాలుగు మందిలో ఎవరైనా ఎద్దేవా చేసినా, గోల చేసినా, ఏదైనా జరిగినా మళ్ళీ తిరిగి మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ధీటైన సమాధానం చెప్పొచ్చేమో. కానీ అలాంటి పరిస్థితి ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో అయితే కనిపించటం లేదు. కానీ వాళ్ళ గుండె లోతుల్లో ఎక్కడో ఉన్న చాటుమాటును దాగి ఉన్న భయం మాత్రం ప్రస్ఫుటంగా అద్దంలో ప్రతిబింబించినట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి ఈ విషయమై ఏం చెబుతాడు, ఏం క్లారిటీ ఇస్తాడు అనేది ఇక చూడాల్సి వేచి చూడాలి. మరి రానున్న కాలంలో ఏమన్నా చెబుతాడా, లేదు అసలు ఈ విషయం నాకు తెలియదే అన్నట్టుగా ఆయన దాని గురించి ఏం మాట్లాడకుండా ఉంటాడో చూడాలి. అసలు సభకి వీళ్ళు వచ్చి సంతకాలు ఎందుకు పెట్టి వెళ్తూ ఉన్నారు, దాని వెనుకున్న అసలు కారణాలు ఏమిటి అనేది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరిస్తాను. దానికి ఉన్న సహేతుకమైన కారణాలు కూడా చెప్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరో పది మందికి షేర్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఏడుగురు ఎమ్మెల్యేలు ఈ రోజున సభాపతి Ayynnapatrudu పేరు కూడా పేర్లన్నింటినీ కూడా తీసుకుని మరీ సభలోనే చదివి వీళ్ళు సభకు రాకుండా సంతకాలు పెట్టి వెళ్తూ ఉన్నారు అని ఆయన సభలోనే చెప్పాడు. దానికి గల కారణం ఏమిటంటే వాళ్ళ గుండె లోతుల్లో ఉండే భయమే. ఎందుకంటే చాలా కష్టపడి ఎంత ఎదురువే ఉన్నా ఏదో కొన్ని సమీకరణాల మీదట ఒక పదకొండు సీట్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అందులో ఒకటి జగన్మోహన్ రెడ్డి తీసి పక్కన పెడితే మిగతా పది పదిట్లో మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు అంటే వాళ్ళ తరహాని కానీ వాళ్ళది కానీ తీసి పక్కన పెట్టేస్తే మిగతా వాళ్ళల్లో అసలు ఈ ఎమ్మెల్యే గిరి పోతే మనం ఏం చెయ్యాలా అనుకునే వాళ్ళు కానీ, లేదు ఇప్పుడే కొత్తగా సభకు ఎన్నికైన ఎమ్మెల్యేలు కనీసం సభలోకి వచ్చి చూసి అధ్యక్ష అని అనే అవకాశం కూడా లేకుండా చేసి పడేశాడు జగన్మోహన్ రెడ్డి. తనకేదో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వందే నేను మా పార్టీ ఎమ్మెల్యేలు ఎవరేం సభకు రాం అని చెప్పేసి ఆయన ఓ పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి గాను స్పీకర్కి కూడా ఒక లేఖ రాశాడు. దాని మీద కూడా స్పీకర్ కొంచెం సీరియస్ అయ్యాడు. ఇక ఆ తర్వాత కోర్టు దాకా కూడా వెళ్ళాడు. మరి ఇక ప్రతిపక్ష నేత హోదా ఇవ్వందే నేను రానన్న జగన్మోహన్ రెడ్డి మొన్న బడ్జెట్ సమావేశాలప్పుడు ఉభయ సభలు, రెండు సభల నుంచి, ఇటు కౌన్సిల్ నుంచి ఇటు అసెంబ్లీ నుంచి కూడా సభ్యులు ఉంటారు కాబట్టి కౌన్సిల్లో వీళ్ళ తాలూకు బలం కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి దాంతోపాటుగా ఇప్పుడు మరి అక్కడ సభని గట్టిగా గవర్నర్ గారి నేతృత్వంలో ఆ ప్రసంగం జరుగుతుంది కాబట్టి దాని వరకు అటెండ్ అయ్యి ఖచ్చితంగా లెవెన్ రెడ్డి అని అందరూ అంటున్నట్టుగా, Kundabaddalu ఆ మాట అందలుచుకోలేదులే కానీ అందరూ అంటున్నట్టుగా పదకొండు నిమిషాలు మాత్రమే సభలో ఉండి వెళ్ళిపోయాడు అనే అపవాదు కూడా తెచ్చుకున్నాడు. దీని అంతటి కారణం ఏమిటయ్యా అంటే దానికి ఆ బడ్జెట్ సెషన్స్కు ముందుగానే Ayynnapatrudu కావచ్చు, రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, వాళ్ళు చెప్పదలుచుకున్న విషయాన్ని కరెక్ట్గా నిక్కచ్చిగా చెప్పేశారు. ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా వరుసగా అరవై దినాలు సభకు హాజరు కాకపోతే వాళ్ళ మీద అనర్హత వేటు ఖాయం అని. ఆ విషయానికి ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చినట్టుగా వచ్చి ఓ పది నిమిషాలు ఉండి వెళ్ళిపోతే మళ్ళీ అక్కడి నుంచి అరవై రోజులు కౌంట్ వస్తుంది కదా, గతంలో ఉన్న ఎన్ని పోతాయి, మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్ సెషన్స్ అప్పుడు గవర్నర్ వచ్చినప్పుడు మళ్ళీ హాజరైతే సరిపోతుంది, ఈలోపు అరవై రోజులు పని దినాలు అసెంబ్లీ నడవటం అనేది దుస్సాధ్యం అని అనుకుని వచ్చి వెళ్ళిపోయాడు. అసలు ఈ గవర్నర్ గారి ప్రసంగాన్ని అటెండ్ చేయటం కూడా పనికి వస్తుందా రాదా అనే విషయం మీద కూడా సందిగ్ధం ఏర్పడింది. దాని మీద ఇంకా క్లారిటీ ఏం రాలేదు. దాన్ని కూడా మరి మీడియాలో బాగా చిలవల పలవలుగా న్యూస్ వచ్చి అదేమి కౌంట్ చెయ్యరంట అనే వ్యవహారాన్ని ఎక్కువగా ప్రచారం కూడా జరిగింది. మరి దీనికి భయపడిన ఈ ఎమ్మెల్యేలు ఏమైనా అంటే అనవసరంగా ఇప్పుడు మనం అనర్హత వేటుకు గురైతే ఇప్పుడు మళ్ళీ ఈ ఎమ్మెల్యే గిరి కూడా లేకుండా పోతుంది, ఏదో వచ్చి సంతకం పెట్టేసి వెళ్ళిపోయాం అనుకోండి, ఒక ఐదు సంవత్సరాల పాటు ఇలాగనే కొనసాగొచ్చు, ఎమ్మెల్యేకున్న శాలరీ ఏదో వస్తుంది, ఆ ఎమ్యూనిటీస్ ఏవో ఉంటాయి, వాటన్నిటిని వర్తింపజేస్తారు, ఎమ్మెల్యే అనే ఒక ఆథరైజ్డ్ లెటర్ ప్యాడ్ ఉంటుంది, దాని మీద కావాలంటే లెటర్లు రాసి ఇవ్వచ్చు, దర్శనానికి లెటర్లు అనొచ్చు, ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు కదా అని వాళ్ళు వచ్చి సంతకం పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఈ రోజున స్పీకరు వాళ్ళందరి పేర్లు తీసి మరీ ఏ సభలో చర్చించారనంటే ఇంకా సిగ్గుపోయినట్టు అయిపోలేదు. దీంతో పాటుగా అసలు జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళండి అని ఆయన కూడా గేట్లు ఎత్తేసినట్టుగానే కొంతమంది అభివర్ణిస్తూ ఉన్నారు. ఎందుకయ్యా అంటే ఇప్పుడు డిస్క్వాలిఫికేషన్ అయిపోయి ఈ పదకొండు నియోజకవర్గాలు గనక ఖాళీ ఏర్పడి ఉప ఎన్నిక వస్తే జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో రకంగా గట్టెక్కేస్తాడు, కానీ మిగతా పది స్థానాలు ఖచ్చితంగా ఓడిపోతారు అనే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అలాంటి ఒక ఉప ఎన్నికను తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకునే దానికంటే కూడా ఈ వీళ్ళని పోదలుచుకున్న వాళ్ళు పోయి సంతకం పెట్టొచ్చారనుకోండి, ఈ డిస్క్వాలిఫికేషన్ నుంచి తప్పించుకున్నానికి ఉన్న మార్గాలన్నింటినీ వాడుకుంటే ఇదిగో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద ప్రజలు ఇదిగో ఎంత తిరుగుబాటు చేస్తున్నారు అని యథేచ్ఛగా అబద్ధాలు చెప్పుకుంటూ తిరగొచ్చు. జగన్మోహన్ రెడ్డి మరి రెండో నెల నుంచే మొదలుపెట్టాడు. ఇదిగో ముప్పై ఎనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని చంపేశారని ఢిల్లీ జంతర్ మంతర్ పోయి ఓ పెద్ద డ్రామా కట్టొచ్చాడు. ఇంకా దాంతోపాటుగా ఎప్పుడు మాట్లాడినా సరే ఎవరిని జైల్లో కలవటానికి వెళ్ళినా బయట ఓ ప్రెస్ మీట్ పెట్టి ఇవే మాటలు చెబుతూ ఉంటే ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చిందనుకోండి, ఆ వ్యతిరేకత తీవ్రత ఎంత ఉందో బయటపడిపోయింది. ఆల్రెడీ మొన్న ఉభయ గోదావరి కానీ కృష్ణా గుంటూరు కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలోనే తేట తెల్లం అయిపోయింది ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అనేది, ఎంత అప్రతిహతంగా ఆ క్యాండిడేట్లు గెలిచారనేది కూడా కనపడుతూ ఉంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏదో మభ్యపెట్టే వాళ్ళంటే వేరు మా ఓటర్లు వేరు అన్నట్టుగా ఇప్పుడు జనరల్ ఎలక్షనే, ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చిందనుకోండి అసలు ఉన్న పరువు కూడా పోతుంది, వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గేట్లు ఎత్తేసాడు అనేది కూడా కొంతమంది అంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ సభకి ఇలా దొంగచాటుగా వచ్చి సంతకాలు పెట్టే బదులు రైట్ రాయలుగా వచ్చి సభలో కాసేపు కూర్చొని వెళ్తే వాళ్ళ సొమ్ము ఏం పోతుంది? అందున ఆ నియోజకవర్గం నుంచి గెలిచి వచ్చారు కాబట్టి ఆ ప్రజల్ని ఏదో రిప్రజెంట్ చేసే నాలుగు మాటలైనా మాట్లాడొచ్చు. అవతల వైపు నుంచి ఏదైనా రిటార్ట్ వచ్చినా కాసేపు నోరు మూసుకుంటేనో లేకపోతే చెవులు మూసుకుంటేనో పని జరిగిపోతుంది. కాదని ఇలా సంతకాలు పెట్టి వెళ్తే ఇప్పుడు సభలో మీ పేర్లు తీసి మరీ స్పీకర్ చదివి ఇలాంటి ఒక కార్యక్రమం చేస్తున్నారు అని అంటే ప్రజల్లో ఇంకా సిగ్గుపోలేదా? దీనికంటే అది బెటర్ కదా. అలాంటి పని ఏదైనా ఉంటే ఆ పని కార్యక్రమాలు చూసుకోవచ్చు, కానీ ఇలా దొంగచాటుగా వచ్చి సంతకం పెట్టి వెళ్ళటం మాత్రం కొంచెం ఏహ్యభావమే ప్రజల్లో కనిపించేటట్టుగా ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.